లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈ వరలక్ష్మి వ్రత కథా విధానంను భవిష్యోత్తర పురాణం నుంచి సంగ్రహించబడినది. కావున అందరం విని తరిద్దాం. కైలాస శిఖరే రమ్యే నానాగణ నిషేవితే మందారవటి ప్రాంతే నానామణి విభూషితే. కైలాస పర్వతమున సకల మునిగణములతో ఉన్న రమ్యమైనటువంటి చాలా రకరకాల మణులతో తయారు చేయబడిన రత్నమయ సింహాసనం మీద మందార చెట్టు కింద మర్రి చెట్టు ప్రాంతంలో పాటలములు, అశోకములు, సురపొన్నలు, ఖర్జూరములు, పొగడలు మొదలగు అనేక వృక్షములతో ఉన్నటువంటి కుబేరుడు, వరుణుడు, ఇంద్రుడు మొదలగు దిక్పాలకులతో నారదుడు, అగస్త్యుడు, వాల్మీకి, పరాశరుడు మొదలగు ఋషులతో కలిసి జనులకు సుఖములు కలిగించువాడైన పరమేశ్వరుడు శివుడు రత్నమయ సింహాసనమునందు సుఖాసీనుడై ఉన్నట్ట. అప్పుడు పార్వతీదేవి శంకరుణ్ణి చూసి ఎంతో సంతోషంతో, ఓ సర్వలోకేశ, సర్వలోకములను ఏలుచు సకల భూతములందు దయ కలిగి ఉన్నటువంటి ఓ స్వామి, రహస్యమైన పావనమైన ఒక శుభమైన వ్రతమును నాకు చెప్పండి అని లోకముల మేలు కోరినదే అడిగిందట. ఈశ్వరుడు చెప్తున్నాడు, ఓ పార్వతి, వ్రతములలో అన్నిటికంటే వృత్త ఉత్తమమైన వ్రతము ఒకటి ఉన్నది. అది సకల సంపదలకు మూలమైనది, శీఘ్రముగా పుత్ర పౌత్రులను ప్రసాదించున్నది. ఈ మనోహరమైన వ్రతమును శ్రీ వరలక్ష్మి వ్రతము అనబడును. ఈ వ్రతమును శ్రావణ మాసమునందు పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం నాడు ఆచరించవలేను. పార్వతి, ఆ వ్రతము చేస్తే కలిగే పుణ్య ఫలితాలను చెప్తాను, ఇప్పుడు విను. పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పగానే పార్వతీదేవి శంకరుని చూసి, దేవా, ఆ వ్రతమును ఏ విధానంతో చేయవలేను? ఆ వ్రతమునందు ఏ దేవతను పూజించాలి? ఇంతకుముందు ఎవరు ఆరాధించారు అని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు చెప్తున్నట్ట, ఓ పార్వతి, పుణ్యప్రదమైన వరలక్ష్మీ వ్రత ప్రభావమును చెప్తాను వినుము. కుండినము అనే పేరుగల నగరము ఒకటి ఉన్నది. సకల భూషణములచే అలంకరింపబడినది. బంగారు ప్రాకారములతో బంగారుమయ గృహములతో వెలుగొందుతున్నది. ఆ పట్టణమునందు చారుమతి అను ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఆమె భర్తయందు భక్తి కలిగి అత్తమామలకు శుశ్రూష చేయుచుండెను. ఆమె అన్ని పనులను చేయగలదు, అన్ని శాస్త్రములను చదువుకున్నది. ఎల్లప్పుడూ సుఖముగా శుభముగా ఇంపుగా మాట్లాడున్నది. నిర్మలమైన మనస్సు గల ఆ చారుమతీదేవికి శ్రీ వరలక్ష్మీదేవి స్వప్నం నందు ప్రత్యక్షమైనది. శ్రావణమాసమున పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారమున నన్ను పూజింపుము, నీకు కోరిన వరములు ఇచ్చేదను అని చెప్పగా చారుమతి స్వప్నం నందే ఆ వరలక్ష్మీదేవిని మిక్కిలి సంతోషంతో స్తోత్రము చేసినది. జగములన్నిటికీ తల్లివి, పుణ్యస్వరూపురాలవు, శరణు వేడిన వారిని కాపాడుదానవు, ముల్లోకముల వారిచే కొనియాడదగిన వాదానవు, విష్ణువు యొక్క హృదయమున ఉండుదానవు. ఓ దేవి, నీవు ఎవరిని కటాక్షంతో చూస్తావో ఆ మానవుడే పుణ్యాత్ముడు, అతడే సుగుణములతో కూడినవాడు, అతడే కొనియాడదగినవాడు, అతడే ఆలుబిడ్డలు కలవాడు, అతడే సూర్యుడు, అతడే పండితుడును. ఇంతకుముందు వేల జన్మలలో ఏ పుణ్యం చేశానో ఓ హరివల్లభ, అట్లు చేయకపోతే మీ పాదారవిందముల దర్శనము నాకు లభించునా అని ఆ వరలక్ష్మీదేవిని బహువిధములుగా స్తోత్రము చేసింది. ఆ వరలక్ష్మీదేవియు ఆ చారుమతిచే స్తోత్రము చేయబడినదై చారుమతీదేవికి చాలా వరములనిచ్చి అంతర్ధానమొందింది. చారుమతి కూడా కల వచ్చిన తరువాత మళ్ళీ నిద్రపోకుండా మేల్కొని సూర్యోదయమైన తరువాత తన స్వప్న వృత్తాంతమును తన బంధువులకు తెలిపెను. బంధువులందరూ చారుమతి, నీ స్వప్నము బాగుగా ఉన్నది, మంచిది, మనందరము అలాగే చేయుదము అని నిశ్చయించుకొని శ్రావణ పూర్ణిమకు ముందుగా శుక్రవారం ఎప్పుడు వచ్చినా అని ఎదురుచూచుచుండిరి. వారి అదృష్టమున వరలక్ష్మీ వ్రతం రోజు రానే వచ్చింది. స్త్రీలు మనస్సులందు విచారము మాని పరిశుభ్రముగా స్నానము చేసి చిత్రమైన వస్త్రాలు కట్టుకున్నారు. కొత్త బియ్యముతోనూ మర్రి చిగుళ్లతోనూ నిండిన పూర్ణకుంభమునందు అనగా కలశమునందు సాయంకాల సమయంలో శ్రీ వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసుకుని చారుమతి మొదలగు ముఖ్యమైన వారందరూ ప్రయత్నపూర్వకంగా అనగా భక్తితో శ్రద్ధతో పూజలు చేసుకున్నారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అనే శ్లోకమును చెప్తూ ఆ వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసి మరియు కల్పమునందు చెప్పబడిన విధముగా షోడశోపచార పూజలను చేసి అమ్మవారికి ప్రదక్షిణ నమస్కారాలు చేసుకొని కుడిహస్తమునందు తోరము కట్టుకొని నేతితో చేయబడిన భక్ష్యభోజ్య చోష్య లేహ్య పానీయాది సకల విధ పదార్థములను నివేదన చేసి చక్కని నిష్టగల ఒక బ్రాహ్మణునికి పన్నెండు భక్ష్యములు దక్షిణతాంబూలములతో వాయనమిచ్చి మొదటి ప్రదక్షిణము చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్ళయందు గల్లు గల్లుమన ఒక శబ్దము కలిగెను. అంత కాళ్లను చూచుకొన్న గజ్జెలు మొదలగు ఆభరణములు కలిగి ఉన్నాయి. చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో, వరలక్ష్మీదేవి కటాక్షమున కలిగినవని పరమానందమును పొంది మరి ఒక ప్రదక్షిణము చేయగా హస్తముల యందు దగద్దగాయమానముగా మెరయుచుండు నవరత్న ఖచ్చితములైన మొదలగు నానాభరణములు ఉండుట కనిరి. ఇక చెప్పనేలా మూడో ప్రదక్షిణము కావించిన తోడనే ఆ స్త్రీలందరూ సర్వాభరణ భూషాలంకృతులైరి. ఆ దేవీ సన్నిధానమున తాను నివేదన చేసిన భక్ష్యభోజ్యాదులకు సకల పదార్థములతో కూడిన అన్నమును చక్కగా భుజించిరి. తర్వాత శ్రీ వరలక్ష్మీ వ్రత ప్రభావముచే చారుమతి మొదలగు స్త్రీలందరూ వరలక్ష్మీదేవి అనుగ్రహం వలన చారుమతి మొదలగు స్త్రీల గృహములల్లా స్వర్ణమయములై రథ గజ తురగ వాహనములతోడ నిండి ఉండెను. వారి వారి ఇండ్లకు పోవుటకు గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లు ఆ స్త్రీలు వరలక్ష్మీదేవిని పూజించు స్థలమునకు వచ్చి నిలబడి ఉండెను. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ కలిసి ముత్యాల మాణిక్యముల హారములను మెడనిండా ధరించిరి. కాలి అందెలను మణిమాణిక్య భూషణాలను ధరించిరి. పుత్రపౌత్రాదులను ధనధాన్య సమృద్ధి కలిగిన వారై ఎల్లప్పుడూ దానమునందును బంధువుల పోషణయందును మిక్కిలి శ్రద్ధ గలవారైరి. చతురంగ బలములచే నిండిన తమ తమ గృహములకు వెళ్ళిరి. అక్కడ ఉన్న స్త్రీలందరూ చారుమతీదేవి భాగ్యమేమని చెప్పవచ్చు? వరలక్ష్మీదేవి తనంతట తాను స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమైనది. ఆ చారుమతీదేవి వలన కదా మనకిట్టి మహాభాగ్య సంపత్తులు కలిగినని చారుమతీదేవిని మిక్కిలి పొగుడుచు తమ తమ ఇండ్లకు పోయిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరము ఈ వ్రతమును చేయుచు పుత్రపౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తువాహనములతోడ కూడుకొని సుఖముగా ఉండిరి. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారును చేయవచ్చు. అట్లునర్చిన సర్వసౌభాగ్యములు కలిగి సుఖముగా నుందుదురు.
ఈ కథ వినువార్లకు చదువువార్లకు వరలక్ష్మీ ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించును అని భవిష్యోత్తర పురాణంలో చెప్పబడుచున్నది. ఇది శ్రీ భవిష్యోత్తర పురాణాంతర్గత శ్రీ వరలక్ష్మీ వ్రత కథ సంపూర్ణం. ఇటువంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీ అన్నపూర్ణ చంద్రశేఖర్.